మన జమదగ్ని రూపంలో కనువిందు చేస్తున్నారు Super Star Krishna గారు. మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి ప్రేమ కురిపించే కరెక్ట్ సమయం వచ్చిందండి. కరెక్ట్ గా 40 ఏళ్ల క్రితం. సో వారు ఈనాడు సినిమాలో పిడికిలెత్తినటువంటి పిక్చర్ అండి అది. సో ఒకసారి గట్టిగా చప్పట్లు. వారు ఈనాడు సినిమా గెటప్ లో ఉన్నారు. ఈనాడు సినిమా క్లైమాక్స్, ఈనాడు సినిమా మాక్సిమం షూట్ ఎక్కడ జరిగింది? ఇదే నేల మీద, ఇదే మట్టి మీద, ఇదే విజయవాడలో, ఇదే పవిత్ర స్థలిలో, ఇదే లెనిన్ సెంటర్లో ఇక్కడే జరిగింది. సో అక్కడే నిల్చుండిపోయారు వారు. పిడికిలెత్తి పోరాడాలని నేర్పిస్తూ, గెలవాలని నేర్పిస్తూ, ఒక చరిత్రగా మిగిలాలని గుర్తు చేస్తూ పూలమాల సమర్పణ జరుగుతోందండి. ఒకసారి మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించండి. ఈరోజు ఒక చరిత్రకు శ్రీకారం అండి. 40 సంవత్సరాల క్రితం ఇదే నేల మీద నేను ఎన్నో షూటింగ్స్ చేసి ఎంతో చరిత్ర సాధించినటువంటి మన సూపర్ స్టార్ జమదగ్ని రూపంలో కనిపించారు అగ్నిపర్వతం సినిమా ద్వారా. ఎంత పెద్ద హ్యూజ్ బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు శ్రీనివాస మంగాపురం సినిమా లాంచ్ జరగబోతుంది. Jaya Krishna గారిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. And at the same time Eenadu సినిమాలో మనల్ని ఎంతగా అలరించారు, మనల్ని ఎంతగా ఇన్స్పైర్ చేశారు Super Star Krishna గారు, వారి విగ్రహావిష్కరణ. సో వీటన్నిటిని కలిపి ఈరోజు ఒక చరిత్ర అండి. సో ఆ చరిత్రను మనం కల్లారా వీక్షిస్తున్నాము. మనందరం నిజంగా అదృష్టవంతులము. సో ముందుగా వారు మాట్లాడితేనే ఒక చరిత్ర అండి.